TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Ambedkar Konaseema జిల్లా అమలాపురంలో ఎన్డీఏ కూటమి tdp పార్టీ ఎంపీ అభ్యర్థి గంటి హరీష్ మాధుర్ బుధవారం నామినేషన్ దాఖలు చేశారు. అమలాపురంలోని స్థానిక వెంకటేశ్వర స్వామి ఆలయం నుండి ర్యాలీగా జిల్లా కలెక్టర్ కార్యాలయానికి చేరుకుని నామినేషన్ సమర్పించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ తాను చేస్తున్న ఇంటింటి ప్రచారంలో ప్రజలంతా ఉమ్మడి అభ్యర్థిని గెలిపిస్తామని తెలిపారని అన్నారు. జగన్ ప్రభుత్వం ఏ ఒక్క మాటపై నిలబడలేదని, పోలవరం ప్రాజెక్టును ఇంతవరకు పూర్తి చేయలేకపోయారని ఎద్దేవా చేశారు. జగన్ చెప్పేవన్నీ మాయ మాటలని తెలిపారు. రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారం చేపట్టబోతుందని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో కూటమి శ్రేణులు పాల్గొన్నారు.
ఈరోజు నా నామినేషన్కి వచ్చిన తెలుగుదేశం, జనసేన, bjp కుటుంబ సభ్యులు అందరికీ పేరు పేరున ధన్యవాదం తెలియజేసుకున్నా. ఎందుకంటే ఈరోజు నా నామినేషన్ ఫైలింగ్ మీరందరూ ఒక పండగల నన్ను వెంకన్నబాబు గుడి దగ్గర నుంచి అలా గుడి దగ్గర నుంచి కలెక్టర్ ఆఫీస్ వరకు నాకు ఒక పండగలా నన్ను ఒక ర్యాలీలో తీసుకెళ్ళడానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకున్నా. ఎందుకంటే ప్రజలు కూడా ఈరోజు చూస్తూ ఉంటే ఏ విధంగా ఆదరిస్తున్నారో నేను ఆనాడే గత ప్రతి press మీట్లో కూడా చెప్తున్నా, ఇంటింటికి తిరిగినప్పుడు కూడా ఈ ఐదు సంవత్సరాలు ప్రజలు ఏ విధంగా ఉమ్మడి అభ్యర్థులకే మేము సహకరిస్తాం. ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాలు ఈ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కానీ ఏ ఒక్క మాట మీద కూడా నిలబడలే. ఆనాడు వాళ్ళు మాట్లాడిన అనేక విషయాలు, అమరావతి పూర్తి చేస్తా అన్నారు, పోలవరం పూర్తి చేస్తా అన్నారు, లేకపోతే వాళ్ళు చెప్పిన అభివృద్ధి చేసి చూపిస్తా అన్నాం. ఇవన్నీ మాయ మాటలు తప్పించి ఏ ఒక్కటి కూడా ఈ ఐదు సంవత్సరాలు వాళ్ళు పూర్తి చేయలే. వాళ్ళు ఈ రోజు వరకు కూడా ఏ గ్రామంలోకి వెళ్ళినా సరే, ఏ వీధిలోకి వెళ్ళినా సరే గత తెలుగుదేశం ప్రభుత్వం హయాంలోనే జరిగిన అభివృద్ధే ప్రజలు చూపిస్తున్నారు. కానీ ఈ ఐదు సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వం ఎక్కడ అభివృద్ధి చేసిందో కూడా ఎక్కడ కూడా చూపించలేని పరిస్థితి. ఈరోజు మూడు పార్టీలు కలిసి రావడం చాలా ఆనందకరం.
రేపన్నాడు ఈ మూడు పార్టీలు కలిసి ఎన్డీఏ అభ్యర్థిగా మేమందరూ పోటీ చేయడం, ఆనాడు మీరు అందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఆనాడు నాన్న నాన్నగారు జిఎంసి బాలయోగి గారు ఆనాడు ఆయన కూడా పోటీ చేసి ఒక ఎంపీగా గెలిచినప్పుడు అప్పుడు కూడా ఎన్డీఏ ప్రభుత్వం, రేపు కూడా రాబోతుంది ఎన్డీఏ ప్రభుత్వం. నేను పోటీ చేస్తుంది కూడా ఒక ఎన్ ఎన్డీఏ అభ్యర్థిగా. రేపన్నాడు ఆనాడు జరిగిన అభివృద్ధి మళ్ళీ ఈసారి రేపు ఇరవై నాలుగులో గెలిచిన తర్వాత మళ్ళీ కోనసీమకి మళ్ళీ ఆ అభివృద్ధి తీసుకొస్తామని కూడా ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.